పిలుస్తారు. మాకు బతకడానికి కష్టం. మాకు నీళ్లు రాలేదు సార్ మేడం. మంచి మంచి నీళ్ళు
బోర్లు సదినికెక్కాక మేడం.
బోర్లో నీళ్ళు ఎక్కుతాయి మేడం. ఈ వంక పోతే బోర్లో నీళ్ళు ఎక్కుతాయి మేడం. నీళ్ళే లేవు మేడం, నీళ్ళు లేవు. తాగడానికి కూడా కట్టమే. సాయిబా నీళ్ళు రాకుంటే మాకు తాగడానికి కూడా కట్టమే మేడం. అన్ని కొనుక్కొని తినాలి మేడం. నీళ్ళతో సగా కొంటుంటాం మేడం. పదహైదు రూపాయలు మేడం లీటర్. ఒక క్యాన్ వచ్చి పదహైదు రూపాయలు మేడం.
మేడం, మాకు పిఏబిఆర్ రైట్ కెనాల్కు నలభై ఎనిమిది ట్యాంకులు ఉన్నాయి మేడం.
నీళ్లు కొనాలి మేడం.
మాకు ఇయర్ ఇయర్ నష్టపోతున్నాము. మాకు పిఏబిఆర్ రైట్ కెనాల్కు నలభై ఎనిమిది ట్యాంకులు ఉన్నాయి మేడం. మరీ ముఖ్యంగా తాడమేరి, బత్తలపల్లి చాలా దుర్భరమైన స్థితిలో ఉన్నాయి. సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ కూడా రాదు మేడం మాకు. ఆ పిఏబిఆర్కు అందరి నివాత అనుసంధానం చేస్తే తప్ప అది మాకు శాశ్వత పరిష్కారం అవుతుంది తప్ప. ఈ ఇప్పుడు మనం నిలబడుకునేది మేడం, దీని నుంచి నీళ్ళు పోతే అప్రా చెరువు, పోట్ల మరి మేడం. సరౌండింగ్లో ఐదు గ్రామాలు మేడం. దాదాపు ఒక ఆరు వందల బోర్లు గ్రౌండ్ వాటర్ ఛార్జ్ అవుతాయి మేడం. ఈ ఏరియా నష్టపోతున్నాం మేము మేడం. స్టార్టింగ్ వాళ్ళు తీసుకుంటాం, ఎండింగ్లో ఉన్నాం మేము రెండు మండలాలు. ఈ ఇయర్ ఇయర్ మాకు ఇంతే మేడం. ఈ ఇయర్ కూడా మాకు రావు మేడం వాటర్ అయితే. మాకు కనీసం ఒక టెన్ పర్సెంట్ కూడా లేవు మేడం యా ట్యాంక్లో కూడా. మాకు అనుసంధానం చెప్తే తప్ప సిబిఆర్ నుంచి రివర్స్ పంపింగ్ కానీ మేడం.
జరుగు, ఎనికి జరుగు, ఎనికి జరుగు. దయచేసి లీడర్స్ అంతా పక్కన అండి.